బిస్కెట్ తీసుకో. Don't worry, భువనేశ్వర్లో ఉంటే అతన్ని తప్పకుండా పట్టుకోగలం.
ఇంత ఈజీగా నువ్వు దొరుకుతావని నేను ఊహించనే లేదు. తప్పు నీ మీదే కాదురా, మా మీద కూడా ఉంది. నీకే నువ్వే వస్తావని ఇన్నాళ్ళు ఎదురు చూసి ఉండకూడదు. నువ్వు కొట్టినా తిట్టినా సరే ఇక మా నుంచి నిన్ను విడిపోనివ్వు. నువ్వే విడిపోదాం అనుకున్నా కూడా నీ వైఫ్ నిన్ను వదిలిపెట్టదు. వెరీ నైస్ గర్ల్ రా. నువ్వు మాత్రం ఒకే ఒకరోజు తనతో కలిసిమెలిసి ఉండుంటే ఖచ్చితంగా వదిలిపెట్టి వెళ్ళుండవు. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను రా. ఒక పెద్ద భారాన్ని దించుకున్నట్టుగా ఉంది. ఇంటికి వెళ్ళడానికి ముందు నీతో విషయం చెప్పాలనుకున్నాను. ఈశ్వరిని ఒక ట్రైన్ జర్నీలో చూశాను. తన కట్ అండ్ రైట్ మాటలు, శాంతం, నీట్నెస్ ఇవన్నీ నా మనసుకు బాగా నచ్చాయి. తను ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తనకు కార్డు ఇచ్చాను. నాకు తను నీ భార్యని తెలియనప్పుడు జరిగిన మిస్టేక్ అది. అన్నిటికంటే టెన్షన్ ఏమిటంటే ఈశ్వరి ఆ కార్డుని తన దగ్గర భద్రంగా ఉంచుకొని నువ్వు వచ్చాక నీకు చూపించాలని ఎదురు చూడ్డం. ఈ విషయం తను నీతో చెప్పడానికి ముందు నేనే చెప్పాలనుకున్నాను.
ఛ, నువ్వు ఇలా అనడమే మన ఫ్రెండ్షిప్ని కించపరిచినట్టుగా ఉందిరా.
Thanks రా.
ఏ ప్రభు, ప్రభు.
ప్రభు, రే ప్రభు, మమ్మల్ని చూడరా. రే ప్రభు, నీకేం కాదురా ప్రభు.
భువనేశ్వర్ వెళ్ళి ఎవరైనా ఎంక్వైరీ చేశారా? ఏమైంది?
ఆ కంపెనీలో రెండు నెలలు పనిచేసి తర్వాత ఉద్యోగం మానేశారట.
ఎవరు వెళ్ళారు?
నేను రవి వెళ్ళాంరా.
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయినా?
ఇక ఆయన్ని వెతకొద్దు. ఇవన్నీ చూస్తుంటే ఆ దేవుడికే ఇష్టం లేనట్టుంది.
మొద్దు మొద్దు. నేను కళ్ళకంటూ కారు నడిపితే దానికి దేవుడేం చేస్తాడో? వాణ్ణి కనిపెట్టడం నా బాధ్యత.
ఏ ఏడోకు, నీకెన్నిసార్లు ఏడవకూడదని చెప్పాను?
సరే, ఏడవ,
కళ్ళు తుడుచుకో, ఇంకెప్పుడు ఏడవకూడదు.
ఇక నేను ఏడవను. మీకనుకుంటాను. ఇదిగోండి.
ప్రభు హియర్.
నేను గెద్దనాపల్లి నుంచి మాట్లాడుతున్నాను. మా కోడలు ఈశ్వరు ఉంది అక్కడ?
మీ మామయ్య మాట్లాడుతున్నారు.
హలో మావయ్య,
వాడి గురించి ఏమైనా తెలిసిందా?
బావ ఫ్రెండ్స్ అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు మావయ్య. నేను నమ్మకంతో ఉన్నాను, మీరు నమ్మకంతో ఉండండి.
నిన్ను చూడాలని ఉందమ్మా. వచ్చేటప్పుడు వాళ్ళని కూడా తీసుకొస్తావా?
ఆయన మిమ్మల్ని చూడాలంటున్నారు.
ఈశ్వర్ ఏమయ్యాడో తెలుసుకున్నాక వెళ్దాం.
వాడు వచ్చినప్పుడు వస్తాడు, సండే వస్తావని చెప్పు.
ఒంటి చేతులతో వెళ్ళి ఏం చేస్తాం?
వెళ్ళి ఆయనకి ధైర్యం చెప్తారా? వస్తున్నావని చెప్పు.
ఆ, వచ్చి ఆదివారం వస్తాం మావయ్య.
ఏమే కొండ కొత్తదిగా ఉంది, అలా పడేసేవేటి?
ఇల్లు పడి కారుతుంది.
ఎవరది? నా మనవరాలు ఈశ్వరమ్మేనా?
ఎలా ఉన్నావు నానమ్మా?
ఏమే ఊరికి ఇప్పుడా దారి తెలిసింది? ఎవరిలంతా?
బావ స్నేహితులు.
ఏమర్రా, మా ఈశ్వరయ్య ఎక్కడికి వెళ్ళాడో మీకేమైనా తెలుసా?
సరే రండి.
దిగులు పడకమ్మా, ఎక్కడున్నా లాక్కొస్తాం.
ఎక్కడికి వెళ్ళాడో ఏం చేస్తున్నాడో ఆ పరమశివుడికే ఎరుక.
రామ్మా ఈశ్వరే, మీ మామయ్యని చూడటానికి వచ్చావా? మీ మామయ్య ఇప్పుడు ఊళ్ళోకి రావటంలా, తోటలోనే ఉంటున్నాడు. కొడుకు మీద బెంగతో చిక్కి సగం అయిపోయాడమ్మా. రే కిట్టయ్య, వాళ్ళ అమ్మని చూసిరా.
రే రే రే, వీళ్ళంతా మన వాళ్ళే. షూ.
అదేం చేయదు, మీరు రండి రండి.
మావయ్య, వీళ్ళందరూ బావ ఫ్రెండ్స్. ప్రియా, ఇంద్ర, సుందర్, గోపి, రవి, మిసెస్ సుందర్, ప్రభు.
బండిలో తమలపాకులు పెట్టాను, తీసుకురామ్మా.
అలాగే మావయ్య.
రండి.
మీ అబ్బాయి మీ గురించి చాలా బాగా చెప్పాడు.
ఎందుకు బాబు అబద్ధం చెప్తావు? వాడేం చెప్పు ఉంటాడో నాకు బాగా తెలుసు. మూర్ఖుడు రాక్షసుడు అని చెప్పాడని చెప్పండి, నేను నమ్ముతాను. ఒక రకంగా అది నిజమే. ఇప్పుడు నేను కుక్కను కూడా తిట్టడం మానేశాను, అది తెలుసా మీకు? డొంక తిరుగుడుగా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు. నిజం చెప్పండి, వాడు బతికే ఉన్నాడంటారా? నాకు నమ్మకం లేదు. నేను ఎన్ని చిలక జోష్యాలు చూపించానో వాడు ఆచూకీ తెలియలేదు.
చిలక జోస్యాలు నమ్మకుండా మమ్మల్ని నమ్మండి.
కాస్త టైం ఇవ్వండి, మేం కనిపెడతాం.
మిమ్మల్ని చూశాక నా కోడలకు నమ్మకం వచ్చిందేమో కానీ నాకు రాలేదు. ఒకవేళ వాడు ప్రాణాలతో ఉన్నా తప్పిపోయిన వాడిని కనిపెట్టగలం, కానీ కావాలని దాక్కున్న వాడిని ఎలా కనిపెట్టగలం? నా ఇష్ట ప్రకారం బట్టలేసుకోమన్నాను, నా ఇష్ట ప్రకారమే చదువుకోమన్నాను, నాకు నచ్చిన దేవుళ్ళనే పూజించమన్నాను. కనీసం పెళ్ళైనా వాడు కోరుకున్నట్టుగానే చేసుండాల్సిందని ఇప్పుడు అనిపిస్తోంది. పెళ్ళాం మొహం చూడకుండానే పిల్లల్ని కనేవాళ్ళం ఆ కాలంలో. కానీ ఈ కాలంలో పెళ్లికి ముందే అమ్మాయి అబ్బాయి కలిసి మాట్లాడుకుంటున్నారు. నేను ఆ విషయం గ్రహించకుండా నా కొడుకును బాధ పెట్టేనేమో అని నా మనసు అల్లాడిపోతుంది బాబు.
ప్లీజ్
ప్లీజ్ తప్పకుండా చూడండి.
మనసులో ఎంత ప్రేమ ఉన్నా పైకి మూర్ఖుల్లా నడుచుకున్నాను. దానికి ఇంత పెద్ద శిక్ష వెయ్యాలా వాడు?
ఏడవకండి అంకుల్, అంకుల్ ఏడవకండి.
నేను ఇలా ఏడ్చినట్టు నా కోడలికి తెలియనివ్వకండి, తనైనా సంతోషంగా ఉంటుంది.
ఏంటి మావయ్య, ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా?
నిజంగానే నమ్మకం వచ్చిందమ్మా.